Hi all, welcome back to my channel. Second largest Kumbh Mela మనందరికీ తెలుసు. మొన్ననే కుంభమేళా అయిపోయింది. మనందరం వెళ్ళి తప్పిపోయి కూడా ఉంటాం. అదేవిధంగా మన తెలంగాణలో కూడా ఒక కుంభమేళా ఉంటుంది. అదేందో మీకు తెలుసా? అదే మన Sammakka-Saralamma జాతర. ఇది అతి పెద్ద కుంభమేళా, సెకండ్ లార్జెస్ట్ మన తెలంగాణలోనే. అయితే దీంట్లో ఒక మిస్టరీ దాగి ఉంది. అదేంటి అంటే నాగుజాడ అంటారు. అయితే స్థానికుల ప్రకారం, నమ్మకం ప్రకారం అక్కడ సమ్మక్క సారలక్కలో ఆ పవర్ అనేది నాగశక్తితో లింక్ అయి ఉంటుంది అని చెప్పారట. అయితే జాతర సమయంలో చాలా మందికి నాగుపాము కనబడిందంట. నాకు అయితే ఎప్పుడు దర్శనం ఇయ్యలేదు, నేను ఎప్పుడు చూడలేదు. మీరు ఎవరైనా చూసి ఉంటేనైతే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అయితే పూర్వంలో ట్రైబల్కి ఒక హెడ్ అనే వాళ్ళు ఉంటారు, మనం సినిమాలలో చూసే ఉంటాం కదా. అయితే వాళ్ళు ఏం చెప్తారనంటే, ఎవరికైనా కానీ ఒక నాగుపాము కనిపించింది అనుకోండి ఈ Sammakka-Saralamma జాతర టైంలో, అంటే దేవతలు వచ్చారు అని దానికి నిదర్శనం అని చెప్పేవారంట. అప్పట్లో అలా కనిపిస్తేనే జాతర అనేది స్టార్ట్ చేసేవారంట. కానీ మనము సైన్స్ యాంగిల్లో కూడా చూస్తాం కదా. సైన్స్ యాంగిల్లో చూస్తే ఏమర్థమవుతుందంటే, ఇది గోదావరి బెల్ట్ దగ్గరలో ఉంటుంది కదా, సో దానివల్ల అది సీజన్, మళ్ళీ దానివల్ల స్నేక్స్ బయటికి రావడం అనేది చాలా కామన్ అని చెప్పేసి మన సైన్స్ యాంగిల్లో చెప్తారు. ఆ విషయం మనకు అందరికీ తెలుసు. అదే మేడారం జాతర కేవలం ట్రైబల్ ఫెస్టివల్ మాత్రమే కాదు, ఇది ఒక నేచర్ని, ఫేత్ని, మిస్టరీని మూడు కలిపి లివింగ్ మిరాకిల్ అని కూడా అంటారు. మీకేమైనా సమ్మక్క జాతర గురించి తెలిస్తే కామెంట్ చేయండి. Thank you.